Hello, welcome to RM News. ఈ రోజు మనం నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని అంశాలనేవి చూద్దాం. ఇక ఆశలు ఆవిరైనా టన్నుల ప్రమాదం జరిగిన 5 రోజులు ఇప్పటికే లభించని కార్మికులు ఆచూకీ. ఇక పూర్తిగా మూసుకుపోయిన సొరంగం, ముందుకు సాగని సహాయ చర్యలు అన్నట్టు ఒక వార్త. ఇక 15 ఫీట్ల ఎత్తు వరకు నిండిపోయిన మట్టి దిబ్బలు, ఇక టన్నెల్ లో 200 మీటర్ల దూరం అంతా బురద, ఇక 2 కిలోమీటర్ల పొడవునా ప్రతికూల పరిస్థితులు, ఇక కన్వేటర్ బెల్ట్ తొలగింపుతో కొంత స్పష్టత అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తెలంగాణ ఇక నాగర్కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద ఎస్ఎల్బిసి సొరంగం పరిస్థితి అత్యంత భయంకరంగా ఉంది. లోపలికి వెళ్లి వచ్చిన సహాయ బృందాలు చేస్తున్న వివరాలు నివ్వెరపోయేలా ఉన్నాయి. ఇక పైకప్పు కూలిపోవడం, భారీగా నీరు, బురదతో ప్రమాదకరమైన పరిస్థితి నెలకొంది. బుధవారం సహాయక చర్యలో ఎన్డీఆర్ఎఫ్ తో పాటు మార్కోస్ ర్యాక్ మైనస్ టీమ్ తీవ్రంగా శ్రమించాయి. ఎట్టకేలకు 14 కిలోమీటర్ల సమీపంలో చేరుకున్నాయి. 13.5 కిలోమీటర్ల వద్ద పూర్తిగా ధ్వంసమైన BBS machine conveyor belt, oxygen tube శిథిలాలు తొలగించడంతో కనిపించిన దృశ్యాలు చూసి అవక్కయ్యారు. ఇక సొరంగం మొత్తం మూసుకుపోవడంతో పాటు 15 మీటర్ల ఎత్తు బురద పెరుకుపోయింది. పైకప్పు ఊడిపొడి తో టీబీఎం మిషన్ బుధవారం ధ్వంసమై వెనుక భాగం తన్నుకు వచ్చిందన్నట్టు ఒక వార్త అనేది చూస్తుంది. ఇక శ్రీశైలం హేమగుట్ట కాలువ సొరంగంలో మట్టి దిబ్బలు కూలిపోవడం పూర్తిగా ముసుగుపోయాయి. టన్నెల్లు ప్రధాన మార్గం ఇది. ఈ పూడిక ప్రాంతాన్ని దాటుకొని లోపలికి వెళ్లే మార్గం కోసం అన్వేషిస్తున్న సహాయక బృందాలు అన్నట్టు ఒక ఫోటో కూడా ఇవ్వడం అనేది జరిగింది ఇక్కడ. ఇక 2 రోజులకు ఆపరేషన్ పూర్తి చేస్తాం, కార్మికులు సురక్షితంగా బయటకు తీసుకొస్తాం, సహాయక చర్యలు చివరి దశకు చేరుకున్నాయి. ప్లాస్మా గ్యాస్ కట్టర్లతో టీజీఎం కట్ చేయిస్తాం. ఇక టన్నెల్ వద్ద మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలు. ఇక కన్నీరు మున్నీరవుతున్న బాధిత కుటుంబాలు ఇక తమకెవరు సమాచారం ఇవ్వట్లేదని తీవ్ర ఆవేదన అన్నట్టు ఒక వార్త. ఇక బాకీలు కట్టి బాటలేసిందే బీఆర్ఎస్. ఇక 10 ఏళ్లు ఎస్ఎల్బీసీ పనులు చేయాలన్న రేవంత్. ఇక పరికరాలు తుప్పు పట్టడం వల్లే సొరంగం కూలిందన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక బీఆర్ఎస్ పై నేప మోపేందుకు సీఎం అపసోపాలు. ఇక కాంట్రాక్ట్ సతాయించిన ప్రాజెక్టులపై కేసీఆర్ శ్రద్ధ. ఇక సవాళ్లు అధిగమించి 11.45 కిలోమీటర్లు పనులు పూర్తి. ఇక ప్రమాదాలు లేకుండా టన్నెల్లో పనులు ముందుకు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక వినతులు సరే, వీటి సంగతి ఏంటి? బుధవారం ఢిల్లీలో ప్రధాని మోదీకి కలిసిన సందర్భంగా మోదీకి పుష్పగుచ్చం ఇచ్చి అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక మోదీ జలక్, సీఎం షాక్ అన్నట్టు ఒక వార్త అనేది ఇవ్వడం జరిగింది. నోటిచ్చి మరీ నిలదీసిన ప్రధాని, అవక్కైన రేవంత్. నా పాలన అద్భుతం, మంత్రులంతా సమర్థంగా పనిచేస్తున్నారు, ప్రధాని మోదీతో కులగణనపై ప్రస్తావించలేదు. ఇక కేబినెట్ విస్తరణ ఉంటుందని చెప్పలేదు సీఎం. ఇక రేవంత్ ను నమ్మని ఏఐసిసి, మోదీని కలిసిన ప్రతిసారి తోడుగా ఓ నేత. ఇక పోలీసులది ఓ మాట, సీఎం రేవంత్ ఓ మరో మాట. ఇక సంబంధం లేకున్నా కేటీఆర్ బద్నాం చేసే కుట్ర. ఇక లాయర్ సంజీవ్ రెడ్డి, రాజలింగం, కేదార్ మరణాలు అట్టా గత్తేలా ఢిల్లీలో వాక్యాలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక పీఎంతో పిఎం తో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి వింత అనుభవం. ఇక వినతి పత్రాలతో ప్రధాని వద్దకు వెళ్లిన ముఖ్యమంత్రి ఆ 9 అంశాలపై ఆయనకే రివర్స్ నోట్ అందించిన మోదీ. ఇక రాష్ట్రం వద్ద పెండింగ్ ఉన్న అంశాలు సంగతి ఏందన్న ప్రశ్న. ఇక సార్ సరే చూస్తానంటూ వెనక తిరిగిన ముఖ్యమంత్రి. ఓ సీఎం తో సమావేశం సందర్భంగా ప్రధాని మోదీ ఇలా రివర్స్ నోట్ ఇవ్వడం తొలిసారిగా అంటున్న విశ్లేషకులు అన్నట్టు ఒక వార్త అనేది ఇవ్వడం జరిగింది. నమస్తే తెలంగాణకు సంబంధించిన. ఇక మాకు నచ్చినట్టు మార్చండి, కాంగ్రెస్ కు అనుకూలంగా కొత్త అట్లాస్ అన్నట్టు ఒక వార్త. ఇక రాష్ట్ర గుణాంక నివేదిక ఇటీవల విడుదల చేసిన సందర్భంగా అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి. ఇక తమ చరిత్రను తామే రాసుకున్నట్టు రేవంత్ రెడ్డి సర్కారు. కేసీఆర్ పాలనా దక్షతను దాటిన తాజా గుణాంక నివేదిక రద్దు చేసి కొత్త రూపొందించాలని సీఎంఓ ఆదేశాలు. తాజా నివేదిక రూపొందించిన అధికారులపై చర్యలు. ఇక రాజకీయ కక్ష సాధింపు ఉద్యోగులకు బలి పెడతారా, సీఎం తీరుపై భగ్గుమంటున్న ఉద్యోగ సంఘాల నేతలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక పవర్ డిమాండ్ లో ఆల్ టైమ్ రికార్డ్ అన్నట్టు ఒక వార్త. ఇక గరిష్ట డిమాండ్ 16,506 మెగావాట్లు నమోదు. ఇక సర్కారు సన్నద్ధతకు కరెంటు కోతలపై సందేహాలు, వేసవి విద్యుత్ సంక్షోభంపై నిపుణులు ఆందోళన అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక కేటీఆర్ న్యాయ సహాయంతో తనపై పెట్టిన కేసులో బెయిల్ పొంది బుధవారం మహాశివరాత్రి వేళ ఇంటికి చేరిన జిల్లాల రైతు అంబాడి రాజిరెడ్డి పట్టుకొని రోదిస్తున్న భార్య లత అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. పండగ పూట ఇంటికి చేరిన రైతు బెయిల్ పై విడుదలైన అబ్బాడి రాజిరెడ్డి కుటుంబ సభ్యులను కలుసుకొని భావోద్యమిక అసైన్ పట్టా అభియోగాలతో గత వారం అరెస్ట్. కేటీఆర్ ప్రతి ఒక్క చొరవతో న్యాయ పోరాటం అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక నేడు ఎమ్మెల్సీ పోలింగ్, 2 ఉపాధ్యాయ ఒక పట్టుభద్రుల ఎమ్మెల్సీ బరిలో 75 మంది అభ్యర్థులు, మొత్తం 973 పోలింగ్ కేంద్రాలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక డీలిమిటేషన్ తో దక్షిణాదికి దగ, నియోజకవర్గాల పునర్విభజనతో లోక్సభలో భారీగా తగ్గనున్న ప్రాతినిధ్యం అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తర్వాత ఇక వేటు భయం, ఫోటో నాటకం, ఫిరాయింపు ఎమ్మెల్యేలో అనర్హత భయం. ఇక బీఆర్ఎస్ తో ఫిరాయింపులతో గుబులు. ఇక అనువైన సాకుల కోసం ఎమ్మెల్యేలు వెతుకులాట. కాంగ్రెస్ ఫ్లెక్సీతో పాటు ఫోటోలపై బండ్ల డ్రామా. ఇక పోలీసులు ఫిర్యాదు చేసిన గద్వాల ఎమ్మెల్యే గతంలో సీఎల్పీ భేటీకి హాజరైన కృష్ణమోహన్ అని ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఉద్యోగాలకు సర్కార్ బాకీ 10,000 కోట్లు, రాష్ట్రంలో ఉద్యోగాలంతా సర్కార్ బాధితులే. వచ్చే నెల ముగియనున్న ఆర్థిక సంవత్సరం పెండింగ్ బిల్లులు ఇక చెల్లింపు గడువు ముగియనట్లే, ప్రభుత్వానికి మళ్లీ బిల్లులు పెట్టుకోవాల్సిందే అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. నెలకరించిన రియాల్టీ, బీఆర్ఎస్ హయాంలో క్రమంగా పెరిగిన స్టాంప్స్ రిజిస్ట్రేషన్ ఆదాయం, రేవంత్ పాలనలో భారీగా తగ్గిన రిజిస్ట్రేషన్ రాబడి. ఇక ఏడాది జనవరి ఆదాయం రూపాయలు 5,821 కోట్లే, క్రితం ఏడాదిలో పోలిస్తే 6,000 కోట్లు తక్కువ. ఇక కాగ్ సమర్పించిన గుణాంకాలు ప్రభుత్వం వెల్లడి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో అన్ని రాష్ట్రానికన్నా తెలంగాణ పనితీరు చాలా బాగుంది, ఆక్యుపెన్సీ కూడా ఈసారి బాగా పెరిగిందన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక అన్నదాతలపై అధికార దౌర్జన్యం, నిజాం సాగర్ కాలువ నీళ్లు వాడుతున్నారని వేధింపు. ఇక వ్యవసాయ మోటార్ నుంచి ఫ్యూజల్ స్టార్టర్లను తొలగించిన అధికారులు అన్నట్టు ఒక వార్త. ఇది నమస్తే తెలంగాణ సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం ఈరోజు చూసినాం. So please subscribe, like, comment and share my channel. Thanks for watching RM News.